జోహార్ వడ్డే ఓబన్న, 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 జోహార్ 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 వడ్డే ఓబన్న గారు, జోహార్ వడ్డే ఓబన్న గారు.
ఇనుకొండలో ఒక పండగ రోజు. మొన్నే జనవరి ముగించుకున్నాం. సంక్రాంతి వస్తున్నది. సంక్రాంతిలో భాగంగా ఈరోజు స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి వడ్డీ ఓబన్న వడ్డెర ముద్దు బిడ్డ విగ్రహం ఆవిష్కరణకి ఇక్కడ ఇనుకొండలో ఉన్న విగ్రహం కమిటీ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సభకు ముఖ్య అతిథులు గౌరవనీయులు పల్నాడు జిల్లాలో పౌరుషం చూపించిన వ్యక్తి మన ఇనుకొండ శాసనసభ్యులు, రాష్ట్ర సిపిపో, మనందరి ముద్దు బిడ్డ అంజనన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్సీ యేసురత్నం గారికి, మిగతా సభ్యులకు, సాధికార అధ్యక్షుడికి వెంకట గారికి, మరి మాజీ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా జనసేన పార్టీ నా సోదరి అరుణ గారికి, మరి న్యాయవాది రాణి గారికి, పట్టణ నాగేశ్వరరావు గారికి, రమణ గారికి, ఈశ్వరరావు గారికి, పాండు గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న మా పంతులు పిచ్చయ్య మాస్టర్ గారికి, వెంకటరత్నం గారికి, పత్రికా మిత్రులకు, వేదిక మీద ఉన్న నా ఒడ్డెర సోదరి సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతగారు ఇంత ముందుగా గౌరవనీయులు మన రాణి గారు అడిగారు, చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తిరగరావాలన్నా అది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని కూడా ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తున్నా. మొట్టమొదటిగా వడ్డీ ఓబన్నని జయంతిని అధికారంగా చేయాలని కీలకంగా నిర్ణయం తీసుకున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు అని కూడా ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఇంకోటి రెండోది, వడ్డీ ఓబన్నని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఈ రోజు మన కుల దైవంగా వడ్డీని ముద్దు బిడ్డగా జరుపుకుంటున్నామంటే ఆనాడు ఉయ్యాలవాడి నరసింహారెడ్డికి ఒక ముఖ్య కుడిచేయిగా ఆయన ప్రాణాలకు త్యాగంగా ఈ దేశం కోసం మరి బ్రిటిష్ వారితో పోరాటం చేసిన వ్యక్తి మన వడ్డర ముద్దు బిడ్డ వడ్డీ ఓబన్నని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి అనేక సార్లు మనం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలు అన్ని మతాలు విగ్రహాలు పెట్టుకొని వాళ్ళు జయంతులు చేసుకుంటుంటే మనం అంతా కూడా ఎదురు చూసాం. నేను కూడా అన్ని రాష్ట్రాలు అడిగాను, మా యొక్క కులగురు ఎవరు, మేము కూడా ఒక విగ్రహంగా ఉంటే మేము కూడా దండేసి మా కులస్తుడికి అంటే జయంతి కానీ వర్జయంతి జరుపుకునేందుకు అవకాశం దొరకాలని ఎదురు చూస్తే ఈ రోజు మనం అందరూ కూడా చిరంజీవి గారికి ధన్యవాదాలు తెలియజేయాల. ఎందుకంటే సైరా నరసింహ సినిమా తీసినప్పుడు ఆ రోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని గురించి ఆయన ప్రత్యేకంగా తెలియజేస్తే ఆ రోజు విగ్రహాలు బయటకు వచ్చాయి. మన ఒడ్డర ముద్దు బిడ్డ, స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి మన ముద్దు బిడ్డ వడ్డీ ఓబన్న అనేసి కూడా ఈ ఏది దొరకకుండా తెలియజేస్తున్నా. ఇంతకుముందు పెద్దలు అడిగారు, వడ్డల్ని ఎస్టీలో చేర్చాలి. వడ్డల్ని ఎందుకు ఎస్టీలో చేర్చాలంటే ఇప్పటికే పన్నెండు రాష్ట్రాలలో ఎస్సీ ఎస్సీగా ఉన్నారు కాబట్టి ఆర్థికంగా, రాజకీయంగా, విద్య, ఉపాధి అన్ని రంగాలలో ఎదుగుతున్నారు కాబట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో కూడా వడ్డర్ని ఎస్టీలో చేర్చాలి. వడ్డర్ని ఎస్టీలో చేర్చినప్పుడే రాజకీయంగా మన యొక్క రిజర్వేషన్ ప్రకారంగా మనకు కూడా సీట్లు వస్తాయని మన పెద్దలందరూ కూడా పోరాటం చేశారు. పోరాటం భాగంగానే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రం విడిపోయింది. పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్ లో ఉన్న వడ్డర్లని అంత ముందుగా పార్టీలు గుర్తించినప్పటికీ వడ్డర్లకి ప్రత్యేకంగా గౌరవనీయులు అప్పుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుర్తించి వడ్డర్ల ఆత్మగౌరవానికి ఫెడరేషన్ చైర్మన్ గా నన్ను నియమించిన ఘనత తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు. అంతేకాదు, చైర్మన్ పాలక మండలి ఏర్పాటు చేస్తే కాదు, వడ్డర్ల అభివృద్ధి ఏ విధంగా చెందాలి, వడ్డర్లు ఏ విధంగా ఆదుకోవాలంటే ఆనాడు గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టి పెట్టారు. మరి వడ్డర్లకి ఊరికే కార్పొరేషన్ చైర్మన్లు నియమిస్తే కాదు, వడ్డర్లకి నూట ముప్పై రెండు కోట్లు కేటాయించి ప్రతి సభ్యుడికి లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు లోన్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు. మరి ఇంతే కాదు, ఇంతకు ముందు చెప్పాం వడ్డర్లు ఎస్టీలో చేర్చాలి. వడ్డర్లు ఎస్టీలో చేర్చేపటికి అనేక ప్రభుత్వాలు హామీ ఇచ్చారు, ఎన్నో ప్రభుత్వాలు చేశారు, అయినా ఏమీ లేదు. ఆనాడు మేము చైర్మన్లు డైరెక్టర్లు కూర్చొని, అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ మంత్రి అచ్చెన్నాయుడు అంతా కలిసి వడ్డర్లు న్యాయమైన కోరికలు కోరుతున్నారు. పక్క రాష్ట్రంలో ఎస్సీగా ఉంది, ఇప్పటికే రాజకీయంగా మరి ఇప్పటికే ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ లో కూడా వడ్డర్లు బలంగా ఉండాలని ఆ రోజు వడ్డర్లు ఎస్టీలో చేర్చాలని సత్యపాల కమిటీ వేసి నూట డెబ్బై మూడు జారీ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు కూడా తెలియజేస్తున్నా. మరి అంతేకాదు, ఓటర్ల పైన దాడులు జరుగుతాయి, ఓటర్ల పైన ఏదింపులు జరుగుతాయి, ఓటర్ల మహిళల పైన ఏదింపులు జరుగుతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఓటర్లకి మరి జరిగే దాడుల పైన దూరకుండా మరి జీవో ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు. ఫెడరేషన్ ద్వారా లబ్ధి పొందమంటే ఫెడరేషన్ ని కార్పొరేషన్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు. మరి అంతేకాకుండా కుల వృత్తిలో చేతి వృత్తిలో ఆధారపడే కులాలు ఏ కులం అంటే వడ్డర కులం, రాయి కొట్టాలన్న వడ్డర్లు, మట్టి పని చేయాలన్న వడ్డర్లు, భవనం నిర్మాణం చేయాలన్న వడ్డర్లు, బావులు తవ్వాలన్నా, చెరువులు తవ్వాలన్నా, ఆనకట్లు కట్టాలన్నా అటువంటి కులం పనిముట్లుగా కొనుక్కునే పరిస్థితి లేకపోతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గౌరవనీయులు ఉమ్మడి రాష్ట్రం ఉంది, ఇటు కర్ణాటక ఒరిస్సాకు కూలికి వలస వెళ్తుంటే ఏ ఒక్క ఆంధ్రప్రదేశ్ కులస్తుడు.